నా బిడ్డ, నీ ప్రతి అడుగులో అడ్డంకులు, ఎదురుగా శత్రువుల ప్రతిఘటన. నీవు ఎంత ప్రయత్నించినా ముందుకు సాగలేనట్లుగా అనిపిస్తోంది కదా. జీవితం గోడలతో మూసుకుపోయినట్లనిపిస్తోందా? కాని విను బిడ్డా, నీకోసం ఒక వాగ్దానం ఉంది. యెహోవా నీకు వ్యతిరేకులై లేచిన వారిని నీ ముందర ఓడించును అని ద్వితీయోపదేశకాండము 28:7లో ఉన్నది కదా. అంటే నీ శత్రువులు గట్టి పథకాలు వేసినా అవి నీమీద నిలబడవు. ప్రతి అడ్డంకి కూలిపోతుంది. నిన్ను ఆపాలని చూసే ప్రతి శక్తి విరిగి పడిపోతుంది. నీకు ఎదురైన పోరాటం విజయంగా మారుతుంది. ఎందుకంటే నీవు ఒంటరిగా లేవు. ప్రభువైన నేను నీ ముందుగా నడుస్తున్నాను. విశ్వాసంతో ముందడుగు వేయి. ప్రతి బంధకాలు తొలగిపోతాయి.